Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
ఆనాడు హిందూ ధర్మం కోసం పోరాడినటువంటి రవీంద్రరావు గారిని హతమార్చినటువంటి నక్సలిజం గుండాలను ఎదుర్కొన్నటువంటి రవీంద్రరావు గారి రవీంద్రరావు గారికి కన్నీటి పాట తెలియజేస్తున్నాం జనచైతన్య మండలి జనచైతన్య కళామండలి తరఫున. షాహీద్ పొల్లెల్ రవీంద్రరావు గారు. ఓ కోయిలా నువ్వు పాడవే రవీందరన్న పాట, నల్ల కోయిల రాగమెత్తవే నీ బంగారి నోట. కోయిలా నువ్వు పాడవే ఆ రవీందరన్న పాట, నల్ల కోయిల రాగమెత్తవే నీ బంగారి నోట. కాషాయము ముద్దు బిడ్డ ఛత్రపతి శివాజీ ముద్దు, కాషాయము ముద్దు బిడ్డ ఛత్రపతి కత్తి మెరుపు, కాషాయము ముద్దు బిడ్డ శివాజీ కత్తు మెరుపు. మంచి మనసు గల్లవాడే మానవతను పంచినోడే, కాషాయ జెండాను ఎత్తినాడే, కాషాయ జెండాను ఎత్తినాడే, ప్రజలకై పోరాడినాడే. కోయిలా నువ్వు పాడవే మా రవీంద్రన్న పాట, నల్ల కోయిల రాగమెత్తవే నీ బంగారి నోట. హిందూ ధర్మ రక్షణకై ప్రజల సేవ చేసినోడే, ప్రజల సేవ చేసినోడే.
చేసినోడే.
జమ్మికుంటలో అయ్యో జమ్మికుంటలో అయ్యో వంతడుపుల గ్రామములో, ఆహా కేశవపురము గ్రామములో పుట్టినట్టి ముద్దు బిడ్డ, పుట్టినట్టి
పుట్టినట్టి ముద్దు బిడ్డ, పుట్టినట్టి ముద్దు బిడ్డ,
రామరాజ స్థాపనకై కలలెన్నో కన్నవాడే,
కలలెన్నో కన్నవాడే, కలలెన్నో కన్నవాడే.
కాషాయము ముద్దు బిడ్డ పేద ప్రజల రక్షణయ్యే, కాషాయపు ముద్దు బిడ్డ పేదల ప్రజల పక్షమాయే, బీజేపీ జెండాను ఎత్తినాడే, ప్రజలకై పోరాడినోడే. కోయిలా నువ్వు పాడవే మా రవీందరన్న పాట, నల్ల కోయిల రాగమెత్తవే నీ బంగారి నోట. కోయిలా నువ్వు పాడవే మా రవీందరన్న పాట, నల్ల కోయిల రాగమెత్తవే నీ బంగారి నోట. పొల్లేని వంశములో పుట్టినట్టి ముద్దు బిడ్డ, పుట్టినట్టి ముద్దు బిడ్డ,
ముద్దు బిడ్డ, పుట్టినట్టి ముద్దు బిడ్డ,
అయ్యో పొల్లేని వంశములో పుట్టినట్టి ముద్దు బిడ్డ.
పుట్టినట్టి ముద్దు బిడ్డ, పుట్టినటి ముద్దు బిడ్డ.
కాషాయము కత్తి మెరుపు మా పొల్లేని రవీందర్ రావన్నరా.
పొల్లేని రవీంద్ర రావన్నరా, పొల్లేని రవీంద్ర రావన్నరా.
హిందువుల కోసము పోరాడిండు, హిందువుల కోసము పోరాడిండు, హిందువుల కోసము పోరాడిండు, గుండాల చేతిలో మరణించిండే. కోయిల నువ్వు పాడవే మా రవీందర్ అన్న పాట, నల్ల కోయిల రాగమెత్తవే నీ బంగారి నోట.
జోహార్ రవీంద్రన్నకు, జోహార్ రవీంద్ర జో.
జోహార్ జోహార్. రవీంద్రన్నకు జోహార్ జోహార్. జోహార్ రవీంద్రన్నకు జోహార్ జోహార్. అమర హే, అమర హే, అమర హే, అమర హే.
రవీందర్ రావు అమరే.